ఈ వీడియోలో అయితే శిల్పారామం గురించి చూద్దాం. అండ్ మా ఫ్రెండ్స్తో మేము చేసిన ఎంజాయ్ గురించి అండ్ చైల్డ్హుడ్ మెమొరీస్ గురించి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. Welcome to the SweeyAmshI Telugu Vlogs. ఇంకా శిల్పారామంకి అయితే ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం చాలా కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా అన్నీ చూసుకొని రావచ్చు. టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి మనకి క్యాష్ కౌంటర్స్ ఉంటాయి అండ్ ఫోన్పే అలా చేయడానికి కూడా కౌంటర్స్ ఉంటాయి. ఫోన్పే చేయడానికి కౌంటర్స్ దగ్గర మాత్రం చాలా రష్ ఉంటుంది. అక్కడ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మనం ఫోన్పే చేయడానికి స్కాన్ వత్తాక మళ్ళీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి అన్నీ చేయడం ఉంటుంది. అది పెద్ద ప్రాసెస్ అనిపించింది నాకైతే. క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసి టికెట్స్ తీసుకున్నాం. ఒక్కరికి సిక్స్టీ రూపీస్ అలా కాస్ట్ అయితే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళగానే మనకి గణేశుడి విగ్రహం కనిపిస్తుంది. దాని ముందు చూసారా, ముగ్గు కూడా వేసేశారు. ఇక్కడ డైలీ ఇలా క్లీన్ చేసి ముగ్గులు వేయడం ఆనవాయితీగా ఉంటుంది. గ్రామంలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే నీట్గా అలుకు చల్లి మరీ ముగ్గులు వేస్తారు.
ఇంకా దాని పక్కనే చూసినట్లయితే చిన్న టెంపుల్ లాగైతే కనిపిస్తుంది.
ఇది మొత్తం చుట్టి రావడానికి మనకి త్రీ ఫోర్ అవర్స్ టైం అయినా పడుతుంది. ఎందుకంటే షాపింగ్ అయితే చాలా ఉంటుంది కాబట్టి లోపల. సో త్రీ ఫోర్ అవర్స్ అయినా టైం పడుతుంది. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ ఏర్పాటు చేయడానికి ఇలా అయితే చేశారన్నట్టు. ఆల్రెడీ వేరే సైడ్ అయితే మనకి స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు రైట్ సైడ్ కూడా స్టాల్స్ పెట్టడానికి ఇలా ఏర్పాట్లు అయితే చేశారు.
ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే
ఓపిక్గా వెళ్ళండి, హ్యాపీగా టూ త్రీ అవర్స్ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అన్నీ షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి చుట్టూ కూడా వాష్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎంత నీట్గా ఉంటాయి అంత అంత నీట్గా ఉంటాయి వాష్రూమ్స్ కూడా. ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే ఇదైతే రూట్ అన్నట్టు. ఇంకా లోపలికి వెళ్దాం పదండి. ఇది చుట్టూ ప్లేస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? అక్షరాల అరవై ఐదు ఎకరాలతో ఈ ప్లేస్ అయితే ఉంది. ఇంత ప్లేస్లో ఎంత నీట్గా అరేంజ్ చేశారంటే ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. అండ్ మనం గ్రామాల్లో చూసినట్టుగానే ఉంటుంది. ఇక్కడ త్రాగునీరు చూసారా, చుట్టూ తిరిగినప్పుడు వాటర్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉండేలాగా చూసుకున్నారు అన్నట్టు. వాష్రూమ్స్ అండ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా మనం చుట్టూ తిరుగుతున్నప్పుడు దాహం వేసినా కూడా తాగడానికి అయితే నీళ్ళు రెడీగా ఉంటాయి అన్నట్టు. ఇంక ఇక్కడ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడేదో ప్రోగ్రామ్ జరుగుతుంది చూద్దామని వెళ్ళామన్నట్టు. చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారంటే అంత ముద్దుగా ఉన్నారు. భలే అనిపించింది వాళ్ళని చూస్తుంటే. అంత క్లాసికల్ డ్రెస్లో వాళ్ళైతే చాలా బాగా అనిపించింది వాళ్ళని చూడడం. అండ్ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెట్టుకుంటూ ఫొటోస్ అయితే దిగారు. లైటింగ్ ఉంది కాబట్టి ఇంకా అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు అన్నట్టు. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, మేబీ సెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది అనుకుంటా. చూసి చూసి అయితే మేమైతే బయటికి వచ్చేసాం అన్నట్టు అక్కడ నుంచి. ఎంత క్యూట్గా ఉన్నారో కదా వాళ్ళని అలా చూస్తూ ఉంటే మా పాపని కూడా అంతే క్యూట్గా రెడీ చేయాలనిపించింది నాకైతే. ఇంకా ఈ అమ్మవారిని చూసారా, ఎంత రియలిస్టిక్గా అనిపించింది అంటే అంత రియలిస్టిక్గా అనిపించింది. పెద్ద పెద్ద కళ్ళతోని పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్తోని భలే అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు అంటే వస్తువు అంటే ఇప్పుడు శిల్పాలు ఉన్నాయి కదండి, ఆ శిల్పాలన్నీ చేతులతో తయారు చేసిన శిల్పాలు అన్నట్టు. అంటే మిషన్స్తో కాకుండా చేతులతో తయారు చేసిన శిల్పాలు. ఇంకా ఇక్కడ వంతెనలు ఉన్నాయి చూడండి. ఇలా అటు ఇటు వెళ్ళడానికి అయితే ఇట్లా వాటర్ వాటర్ దాటడానికి అయితే మనకి ఇట్లా వంతెనలాగా ఏర్పాట్లు చేశారు కదా. ఇవి కూడా బాగా అనిపించింది నాకైతే. అంటే గ్రామాల్లో ఎలా ఉంటుందో ఆ విధంగానే ఏర్పాట్లు చేశారన్నట్టు బాగా అనిపించింది ఇది కూడా. ఇంక ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఇంకా చాలా బాగున్నాయి. అండ్ నీట్గా ఉన్నాయి కూడా, వాటర్ కూడా అంత నీట్గా అనిపించాయి. కొన్ని వాటర్స్ దగ్గర అయితే ఫిషెస్ని కూడా చూడొచ్చు. ఇంకా ఆ ఫిషెస్ని చూపించేటప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ప్రతిదీ భలే అనిపించింది. ఇంకా వాటర్స్లో కూడా మనం వెళ్ళి బోటింగ్ అలా చేసుకోవచ్చు అన్నట్టు. ఒక ఫోర్ నెంబర్స్ త్రీ నెంబర్స్ కాకపోతే ఓపిక ఉండి తొక్కుకుంటా బోటింగ్ మనమే చేసుకోగలుగుతాం అనుకునే వాళ్ళు బోటింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారు అన్నట్టు. ఇక్కడ దానికి సపరేట్గా కాస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఈ వంతెన చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడైతే మెన్షన్ చేశారు మనకి ఇది దాటి మాత్రం బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి. అండ్ ఇక్కడ చిన్న చిన్న రెస్టారెంట్ లాగా కూడా ఉంటాయి అన్నట్టు. ఫుడ్ కావాలి అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది చిన్న రెస్టారెంట్ లాగా ఉందన్నట్టు. ఆడ మనకు కావాల్సిన స్నాక్స్, చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, మనకు కావాలంటే తీసుకోవచ్చు.
ఇక్కడ
ఇక్కడ బోటింగ్ ఉంటుందని చెప్పాను కదా, ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇంకా మనమే తొక్కుకుంటూ వెళ్ళాలన్నట్టు, సైకిల్ తొక్కినట్టు తొక్కుకుంటూ వెళ్ళాలి. చుట్టూ రౌండ్ వేసుకొని రావచ్చు. ఓపిక్గా ఉంటే వెళ్ళి తొక్కుకోగలుగుతాం అనుకుంటే తొక్కుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి కౌంటర్ సపరేట్గా ఉంటుంది. లోపలికి వచ్చాక వెళ్ళి మనం అక్కడ టికెట్స్ తీసుకోవాలన్నట్టు. టికెట్స్ తీసుకొని వెళ్ళేసి బోటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా టికెట్ కౌంటర్ దగ్గర ఎంతమంది ఉన్నారో. ఆ క్యూ చూసాకే అనిపించింది ఇక్కడైతే మనం ఇంకో వన్ అవర్ అయినా టైం పడుతుంది అని చెప్పేసి. ఇంకా ఇక్కడ కూడా ఇంకొకటి చిన్న బ్రిడ్జ్ లాగా కట్టారన్నట్టు. అలా మనకి విలేజ్లో విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుందో ఆ విధంగానే చిన్న చిన్న బ్రిడ్జెస్ అయితే ఇక్కడ ఏర్పాట్లు చేశారన్నట్టు. అది కూడా బాగా అనిపించింది. ఓ పది పదిహేను మంది వరుసగా వచ్చారనుకోండి, బ్రిడ్జ్ ఏమైపోతుందో అన్న భయం కూడా అనిపించింది. ఇంకా ఇక్కడ బొమ్మలు చూసారా, ఇవి కూడా మనం చెప్పాను కదా చేతులతో తయారు చేసిన బొమ్మలు అన్నట్టు. ఎంత రియలిస్టిక్గా అనిపిస్తుంది కదా ప్రతి ఒక్కటి.
ఇంకా విలేజ్ బ్యాక్గ్రౌండ్ లాగానే మనకి లుక్ వచ్చేలాగా ఇలా అయితే మనకి ఎడ్ల బండి అయితే ఏర్పాటు చేశారు. ఈ ఎడ్ల బండి మీద ఒక రౌండ్ అయితే తిప్పేసుకొని వస్తారు అన్నట్టు. అంటే దానికి కూడా సపరేట్గా మనీ తీసుకొని, అంటే టికెట్ తీసుకొని మనం ఎక్కాల్సింది ఉంటుంది అన్నట్టు. ఇంకా మనం అసలైన మ్యూజియంకి వెళ్దాం పదండి, విలేజ్ మ్యూజియం. ఇందులోకి వెళ్ళాక మాత్రం భలే అనిపిస్తుంది. ప్రతి ఒక్క శిల్పాన్ని అయితే చేతితోనే చెక్కారన్నట్టు. ఎంత రియల్గా అనిపిస్తుందంటే అంత రియల్గా అనిపిస్తుంది. ఇక్కడైతే అట్లా అమ్మవారు పూనినట్టు, దేవుడు వచ్చినట్టు ఇక్కడైతే చూపిస్తున్నారు అన్నట్టు. ఇక్కడైతే బోనాలు ఎత్తుకొని వచ్చినట్టు, పక్కకు ఉన్న వాళ్ళకి అమ్మోరు వచ్చినట్టు ఈ విధంగా చూపించారన్నట్టు. ఇంకా ఎంత రియల్గా అనిపిస్తారంటే ఒక్కొక్కరు నిజంగా మనుషుల్లానే అనిపిస్తారు. ఇక్కడ వీళ్ళు వడ్లు జరుగుతున్నట్టు, తాతగారు వచ్చేసి పేపర్ చదువుతున్నట్టు కూర్చున్నారు కదా, ఇక్కడ పిల్లలు ఆడుకున్నట్లు. ఆ తాత కాళ్ళు చూసారా, నిజంగా మట్టి అంటుకున్న కాళ్ళు ఎలా ఉంటాయి ఆ విధంగానే ఉంది కదా. ఈ వీళ్ళకి కూడా కాళ్ళకు అంటినట్టే ఉంది మట్టి అయితే. ఇంకా ఇక్కడ కుమ్మరి పని చేసుకునే వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది అంటే కుమ్మరి పని ఎలా చేస్తారు, కుండలు ఎలా తయారు చేస్తారు అనేది క్లారిటీగా అయితే ఇలా చూపించారన్నట్టు. అసలు నిజంగా కుండలు అయితే అక్కడ పెట్టారు. అసలు ఆ మనుషులు కూడా ఎంత రియల్గా అనిపిస్తారంటే, ఇంకా నా వీడియోలో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ రియల్గా అనిపిస్తారు అన్నట్టు. ఇక్కడ సంక్రాంతి పండుగ వేడుకలు జరుపుకున్నట్టుగా ఇక్కడైతే పొలం దున్నుకునే వాళ్ళు పని ఎలా చేస్తారు అనేది కూడా చూపించారు. ఇక్కడైతే శివపార్వతులకి పూజ చేస్తున్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నట్టు చూపించారు కదా. అండ్ ఇక్కడ కొయ్య బొమ్మలు ఉన్నాయి కదా, అవి కూడా భలే అనిపించాయి నాకైతే. ఇంకా ఇక్కడ పక్కకి వంగి చూస్తున్నారు చూడండి, అసలు ఆవిడైతే నిజంగా మనిషి అక్కడ ఉన్నట్టుగానే ఉంది, అంత రియల్గా చెక్కారు అన్నట్టు ప్రతిదీ. ఇంకా ఇక్కడ కూడా సంక్రాంతి బ్యాక్గ్రౌండ్ లానే, అంటే సంక్రాంతికి మన ఇంటికి గంగిరెద్దు రావడం, వాళ్ళు వచ్చినప్పుడు మనం వాళ్ళ కోసం ఏదన్నా తీసుకొచ్చి పెట్టడం.
ఆ విధంగానే ఇక్కడ అరేంజ్ చేశారు. అండ్ లోపల గిరిజన జీవన శైలి అని చెప్పేసి ఒకటి చూపించారు, చాలా బాగుంది అది చూద్దాం.
అందులోకి వెళ్ళాక మాత్రం ఇంకా రియల్ మనుషుల్ని దగ్గర నుంచి చూస్తున్నట్టు అనిపించింది. అవి అసలు బొమ్మలు అంటే ఎవరు నమ్మరు తెలుసా, అలా అనిపించాయి ఒక్కొక్క బొమ్మ ఎంత బాగా అనిపించాయో. అంటే లైటింగ్ తగ్గే కొద్దీ అక్కడ వాళ్ళకి కన మనకు కనబడేలాగా వాళ్ళ ఫేసెస్కి చిన్న చిన్న లైట్స్ పెట్టి అలా అరేంజ్ చేశారు అన్నట్టు. చాలా రియలిస్టిక్గా అనిపించింది ప్రతి ఒక్క బొమ్మ. అసలు ఒక్కొక్కరిని చూస్తుంటే భలే నవ్వుకున్నాం. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపిస్తా చూడండి, భలే అనిపించింది.
ఇంకా నేను మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. అందరికంటే ఎక్కువ మా ఇద్దరం బాగా ఎంజాయ్ చేసాం, ఎందుకంటే వీడియోస్ దిగడం ఇలాంటివన్నీ మా ఇద్దరికి ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా గ్రామ సంత అంట, ఇది భలే ఉంటుంది అసలు. బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపిస్తాను వినండి.
గ్రామంలో అని అంటారు, గ్రామంలో అందరు బంగారం వేసుకుని ఉన్నారు కదా, ఒక్కరు కూడా ఉన్నారు.
గంత బంగారం వేసుకొని కూరగాయలు అమ్ముతారంటే ఎంత.
ఇరవై రూపాయలు
ఈ మాట కూడా నిజమే కదా, గ్రామంలో అంత బంగారం వేసుకుని కూరగాయలు అమ్మడం ఏంటి, ఇది మాత్రం ఫన్నీగా అనిపించింది మాకైతే.
ఏందే
చేతిలో చేతిలో నీ ఫోటో ఉంది.
ఏముంది అక్కడ కనబడతలే.
అట్లుంటుంది మరి ఫ్రెండ్స్తో వస్తే. చేతిలో ఉంది నీ ఫోటో నేనే అని చెప్పేసి అంటుంది. అసలు ఏముందో అక్కడ నిజానికైతే కనిపించలేదు, లేదంటే తన్నేదాన్ని దాన్ని పట్టుకొని. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బంగారం పని చేస్తున్నారు అనుకుంటా, ఎంత నీట్గా చేస్తున్నారో చూడండి. అసలు రియల్గా చేస్తున్నట్టే కూర్చున్నారు కదా అక్కడ ఉన్న వాళ్ళంతా. మాకు కూడా కొంచెం బంగారం ఇస్తే బాగుండు అనిపించింది. ఇంకెక్కడ దంచడం, రుబ్బడం ఇలాంటివన్నీ పెట్టారన్నట్టు. ఇంకంతా పెయింటింగ్ వేసే వాళ్ళు అన్నట్టు వీళ్ళందరూ. పెయింటింగ్ వేసే వాళ్ళ విధానం ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రతి ఒక్క దగ్గర మనకి బోర్డు అయితే మెన్షన్ చేశారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళు ఏంటి అనేది. అసలు ఎంత రియల్గా అనిపిస్తారంటే ప్రతి ఒక్కరు క్లియర్గా చూడండి, మీరు జూమ్ చేసుకొనైనా అంత రియలిస్టిక్గా అనిపిస్తారు, ప్రతి మనిషిలానే కనిపిస్తారు అన్నట్టు. ఇక్కడ వాయిస్ వినండి.
కొంచెం మెల్లగా దూయి మమ్మీ, నాకు కాదు.
కొంచెం మెల్లిగా దుయ్యి మమ్మీ నాకు మండుతుంది అంటుందంట. అది పేలు దూస్తుంది అన్నట్టు అక్కడ, అది కూడా పెట్టారన్నట్టు. అసలు భలే ఫన్నీగా అనిపించింది. అంటే ఫ్రెండ్స్తో వెళ్ళడం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఫ్యామిలీతో వెళ్ళడం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. అలా భలే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్తో అయితే. ఇక్కడైతే ఇత్తడి వస్తువులు చేసే వాళ్ళ ఇల్లు అన్నట్టు. ఇంకా పక్కకు వచ్చినాక నేత పని చేసే వాళ్ళ ఇల్లు అన్నట్టు ఇది. ఇంకా ఇక్కడ నేనైతే చిన్నప్పుడు అయితే మా తాతయ్య వాళ్ళ ఇంట్లో చూశాను. దీన్ని అయితే రత్నం అని అంటారని గుర్తు నాకు.
దారం తయారు చేసేది ఉంటుంది కదా, దాన్ని రత్నం అని అంటారని గుర్తు. ఏ రత్నం అంటారో గుర్తులేదు కానీ భలే అనిపించింది అది చూడడం. నేను రియల్గా చూసాను దాన్ని అయితే. అసలు ఇక్కడ తులసి పూజ చేసుకునే వాళ్ళని కూడా ఇలా పెట్టి చూపించారు కదా. మేబీ ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి రోజులు కూడా వస్తాయి, అప్పుడు తులసి పూజ ఇలా చేసుకుంటారు, మనకి బయట ఐరన్ చేసే వాళ్ళు ఇలా ఉంటారు అని చూపించుకునే రోజులు కూడా ఉంటాయేమో అనిపించింది. ఇంకా వడ్రంగి చేసుకునే వాళ్ళ ఇల్లు అన్నట్టు ఇది, వడ్రంగి పని చేసే వాళ్ళ ఇల్లు అన్నట్టు. సో అలా ప్రతి ఒక్కటి ఇట్లా మెన్షన్ చేశారు మనకి. ఇత్తడి పాత్రలు తయారీ విధానం ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ఇక్కడ మనకి క్లారిటీగా చూపించారు. గ్రామంలో ఇల్లులు ఎలా ఉంటాయి అనేది కూడా క్లారిటీగా చూపించారు అన్నట్టు. చిన్న ఇల్లు ఇది, భలే ఉంది కదా అసలు. అంటే మనం ఊర్లలో చూస్తా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇక్కడ చూపించారు అన్నట్టు. అందుకే శిల్పారామం అనేది చాలా ఫేమస్ ఇక్కడ. హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రండి. నైన్టీన్ నైంటీ టూలో ఇదైతే స్టార్ట్ అయింది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి బొమ్మలతో డ్యాన్స్ చేపిస్తారన్నట్టు, అంటే బొమ్మలాట అంటాం కదా, ఇది వచ్చి రాజస్థానీ బొమ్మలాట అన్నట్టు. వాళ్ళకి కొంచెం మనీ ఇచ్చామనుకోండి, వాళ్ళది షో అనేది స్టార్ట్ చేస్తారు. టెన్ మినిట్స్ షో ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇక్కడ ఒక రూమ్లో అయితే మొత్తం ఇత్తడి సామాన్లు అన్నీ పెట్టి అరేంజ్ చేశారు. ఫ్యూచర్లో ఇలా చూపించుకోవాల్సింది వస్తుందేమో మేబీ, అందుకే ఇలా అరేంజ్ చేశారేమో అసలు ఒక్కొక్కటి. తర్వాత మెల్లిమెల్లిగా మనం స్టీల్ వస్తువులు ఇలా ఉంటాయి, ఈ వస్తువులు ఇలా ఉంటాయి అని చూపించుకోవడం అవుతుంది కావచ్చు. ఇక్కడ కుండ పాత్రలు అన్నీ పెట్టారు అన్నట్టు. ఇక్కడ మనం ఏదన్నా ఫొటోస్ దిగాలనుకునే వాళ్ళు ఇలా దిగవచ్చు అన్నట్టు. దాని లోపల తలకాయ పెట్టేసి డ్యాన్స్ షేప్లో ఒకటి ఉంది. సో అలా ఫొటోస్ దిగే వాళ్ళు దిగారు. డ్రింకింగ్ వాటర్ చూసారా, ఎక్కడ అంటే అక్కడ ఉంటాయి వాటర్ అయితే. వాటర్ ఫెసిలిటీ మాత్రం బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. ఇంకా బయటికి రాగానే మళ్ళీ ఎడ్ల బండి అయితే కనిపించింది. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది ఎడ్ల బండి అయితే. ఇంకా చుట్టూ తిప్పుకొని వస్తుంది అన్నట్టు. వాళ్ళకి సపరేట్గా మనీ అయితే ఇవ్వాలి. టికెట్ కాస్ట్ అయితే వేరే ఉంటుంది. లోపలికి వచ్చాక ప్రతిదానికి వేరే వేరే టికెట్ కాస్ట్లు ఉంటాయి. లోపలికి వచ్చినాకైతే ఇలాంటి వంతెనలు చాలా ఉంటాయి. అంటే అక్కడ లోపల వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి వంతెనలు అయితే చాలా ఉంటాయి. సో ఇక్కడ చూసారా, ఈ ప్లేస్లో అయితే దిగి ఫొటోస్ దిగుదామని వెళ్ళాము. కాకపోతే ఎంత డిఫరెంట్గా అనిపించిందంటే అసలు ఆ చెక్కలు అలా ఊడిపోతాయేమో అనిపించింది. అసలు స్ట్రాంగ్గా అయితే అస్సలు లేవు.
దాంట్లో పడదు కదా. ఆగు, ఒక్క నిమిషం ఆగు, కంగారు పెట్టక.
సో ఇక్కడైతే ఫిషెస్ చూసారా, ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, ఎంత క్లియర్గా కనిపిస్తుంది కదా అసలు. చూసి మేమైతే షాక్ అయిపోయినాం, అసలు భలే అనిపించింది.
వామ్మో. అరే ఏమైనా ఎత్తుంది అక్కే ఇట్లా.
చాలా ఫిషెస్ ఉన్నాయి లోపల అయితే, భలే ఆడుకుంటున్నాయి కదా ఇవైతే. మరీ దగ్గర పెట్టి వీడియో తీసానంటే ఇంకా ఫోన్ దాంట్లో పడిందంటే మళ్ళీ ఇంకొక ఫోన్ ఉండదు మనకి.
ఓ.
మనం వ్లాగ్స్ చేసుకోవాలి కాబట్టి ఫోన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా చుట్టూ వెళ్తుంటే చీకటి అయితే అయిపోయింది. చీకటి అయిపోయినా కూడా కింద లైట్స్ అరేంజ్ చేసేసి ప్రతి ఒక్క విగ్రహం దగ్గర మనకైతే లైట్ అయితే అరేంజ్ చేశారు అన్నట్టు. ఆ లైటింగ్స్తోని ఆ విగ్రహాలు అయితే ఫుల్ కలర్ఫుల్గా కనిపించాయి. ఇంకా పాప్కార్న్ ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. కాకపోతే చాలా కాస్ట్ ఉంది. లోపల మనం ఏదైనా కొనుక్కోవాలంటే మాత్రం ఫుల్ కాస్ట్ ఉంది. ఇక్కడ గేమ్ జోన్ ఉంది చూడండి, పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా మా బుడ్డీది వస్తే మాత్రం అక్కడ నుంచి అస్సలు రాకపోయేది, టైం అంతా అక్కడే గడిపేది అన్నట్టు ఆడుకుంటూ ఆడుకుంటూ.
ఇంక ఇక్కడ వాటర్ అయితే ఎంత బాగుంది కదా. పక్కకి చెట్టు చూసారా ఎంత కలర్ఫుల్గా అరేంజ్ చేశారో లైట్స్తోని, భలే అనిపించింది ప్రతి ఒక్కటి కూడా లైటింగ్స్తోని. ఇంకా నైట్ అయినా కొద్దీ ఇది ఎంత కలర్ఫుల్గా కనిపించింది అంటే అంత కలర్ఫుల్గా అనిపించింది.
ఇప్పుడైతే మనం బృందావనంలోకి ఎంటర్ అవుతున్నాం అన్నట్టు. లోపలికి వెళ్ళాక కృష్ణుడి విగ్రహం ఉంది కదా, ఎంత బాగుంది కదా. ఇంతకుముందు నేను హ్యాండ్స్తో కూడా ఒక విగ్రహం చూపించాను, అంటే ఫ్లూట్ పట్టుకొని హ్యాండ్స్ ఉంది కదా. అందు లోపలికి వెళ్ళాక మనకి ఇదంతా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ వాటర్ అంతా కనిపిస్తుంది కదా, ఈ వాటర్ చుట్టూ తిరుక్కుంటూ వస్తాం అన్నట్టు. ప్రతి ఒక్క బొమ్మ దగ్గర మనకి కింద ఏమేం చేస్తారు ఏంటి అనేది క్లియర్గా రాసి పెట్టారు అన్నట్టు. అంత కలర్ఫుల్గా మళ్ళీ లైటింగ్స్తోని కూడా భలే రాశారు అసలు. గోకులంలో శ్రీకృష్ణుడి జననం, శ్రీ బాలకృష్ణుడు, ఈ విధంగా ప్రతి ఒక్కటి మెన్షన్ చేశారు అన్నట్టు.
ఈ చిన్ని కృష్ణుడి అల్లర్లని అండ్ తను చేసిన కొంట వేషాలను కూడా ఇక్కడ క్లియర్గా చూపించారన్నట్టు. ఇక్కడ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ దగ్గర కూడా కృష్ణుడి ఉన్ను గొల్లభామ కలిపి ఉన్న విగ్రహాన్ని అయితే పెట్టారు. అసలు ఎంత బాగుంది కదా అసలు, ఎందుకంటే లైటింగ్స్తోని ఆ వాటర్ వస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇది చూడడం అయితే నైట్ టైంలో ఇది చాలా బాగా అనిపిస్తుంది డే టైం కంటే. ఇంకా శిల్పారామం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి అయితే ఓపెన్ అయి ఉంటుంది కాబట్టి డే టైంలో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. కాకపోతే డే టైం కంటే నైట్ టైంలో ఈవినింగ్ టైంలో వస్తే ఈవినింగ్ టైం అంతా బయట తిరిగేసి తర్వాత ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చినట్టు ఈ వ్యూని చూస్తూ, ఎందుకంటే లైటింగ్స్తో ఈ వ్యూ చాలా బాగుంది నైట్ టైంలో. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది. కృష్ణుడు రాధ కలిపి కూర్చున్న విగ్రహం, వాళ్ళలా ఉయ్యాలలో ఊగుతున్నట్టు భలే చూపించారు అసలు. ఇంకా ఈ వాటర్ అయితే ఇలా ఫ్లో అవుతూనే ఉంటుంది. సో పక్కకి వెళ్ళి వాటర్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవడానికి కూడా వీలు ఉండదు అన్నట్టు, మనకి హ్యాండ్ పెట్టే పర్మిషన్ కూడా లేదు అక్కడ పక్కకి. మొత్తం సెక్యూరిటీ గార్డ్స్ అయితే చాలా మంది ఉన్నారు, వాళ్ళు చెక్ చేస్తూనే ఉన్నారు అన్నట్టు. ఎవరైనా పైకి ఎక్కి ఫొటోస్ తీసినా ఏది చేసినా కూడా ఇక్కడ పిలిచి చెప్తున్నారు అన్నట్టు.
ఇంకా కృష్ణుడైతే
గొల్లబామల డ్రెస్సులు దాచిపెట్టి ఉంచుతాడు కదా, ఆ చిత్రాన్ని కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టయితే చూపించారు. కృష్ణుడు కొంట వేషాలలో వన్ ఆఫ్ the కొంట వేషం ఇది అన్నట్టు. ఇలా మనకి కృష్ణుడికి సంబంధించిన హిస్టరీ మొత్తం, కృష్ణుడు ఏమేం చేశాడు అనేది క్లారిటీగా మనం బృందావనం అనే ప్లేస్లో అయితే మొత్తం చూడొచ్చినట్టు. శిల్పారామంకి వచ్చిన వాళ్ళు ఇదైతే విజిట్ చేయండి. ఇంకా పిల్లలు ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే మాత్రం ఇక్కడ గేమ్స్ జోన్కి అయితే వెళ్ళండి. టైం కూడా ట్వంటీ మినిట్స్ లిమిటే అంట. అంటే గేమ్స్ జోన్కి వెళ్ళిన వాళ్ళు ఆడుకుని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ వాళ్ళని బయటికి పంపించేస్తారు అన్నట్టు. అక్కడ కూడా సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, సో అతను చెక్ చేస్తూనే ఉంటాడు. ప్లే ఏరియాలో కూడా టైమింగ్ ఉంటుంది, ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ ఆడడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అలా ట్వంటీ మినిట్స్ మాత్రమే ఆడుకోవడానికి వీలు ఉండేలాగా పెట్టారన్నట్టు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాలి కదా అదంతా. సో తర్వాత కొంచెం ముందుకు వచ్చాకైతే ఇలా మనకి శిల్పాలతోని మళ్ళీ ఒకటి అరేంజ్ చేశారు. సో అది కూడా చూసేసి వద్దాం పదండి.
ఇక్కడ ఏంటంటే బండలతో చెక్కినవి అన్నట్టు, ఇవన్నీ బండలతో చెక్కినవి. తల్లి బిడ్డ ఉన్నట్టు ఒకటి బండ అలా చెక్కి ఉంచినారు అన్నట్టు. అలా ప్రతి ఒక్కటి బండతో చెక్కిన వాటిని అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. అది కూడా చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఎంత పెద్ద పెద్ద
విగ్రహాలు ఉన్నాయి కదా, ఈ రాయి మీద ఇట్లా వాటర్ ఫాల్ ఇలాంటివన్నీ చాలా బాగా చూపించారు. ఆ విగ్రహాలను కూడా అక్కడే రాయి ఉన్న దాని మీదనే చెక్కడం అన్నట్టు మొత్తం భలే అనిపించింది. ఇది కూడా ప్లేస్ మనకి శిల్పారామంలో చాలా ప్లేసెస్ ఉన్నాయి అన్నట్టు చూడడానికి. శిల్పారామం ఇక్కడనే కాదు, ఉప్పల్లో కూడా ఒకటి చిన్నదైతే ఏర్పాటు చేశారు. అక్కడైతే ఇవన్నీ ఏమి ఉండవు, జస్ట్ మనకి చిన్న చిన్న గేమ్స్ జోన్ లాగా, కొన్ని ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి చిన్న స్టేజ్ లాగా ఇలాంటివి మాత్రమే ఏర్పాటు చేశారు. సో పెద్ద శిల్పారామంకే రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఉప్పల్కి వెళ్ళేసి శిల్పారామం చూసాం అనుకుంటారు కొంతమంది. సో అది కాకుండా పెద్ద శిల్పారామంకే రావడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మాదాపూర్లో ఉంటుంది. ఇక్కడ చూసారా ప్రతి ఒక్క బండని ఇలా చెక్కారన్నట్టు, భలే ఉంది కదా. ఒక్కొక్కటి కొన్నిటికైతే నేమ్స్ కూడా మెన్షన్ చేశారు, అది ఏం బండ, ఎలా చెక్కారు ఏంటి అనేది. ఇక్కడ అకౌంట్ కౌంటర్ అయితే ఉంది, మొత్తం అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడే చూసుకుంటారు అనుకుంటా వీళ్ళైతే. సో అది కూడా ఇక్కడ చిన్న ఆఫీస్ లాగైతే ఉంది. ఇంకా మొత్తం విలేజ్ బ్యాక్గ్రౌండ్తో ఇలా అయితే డెకరేషన్ చేశారు అన్నట్టు. లైటింగ్స్తో అయితే నైట్ టైంలో ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే అంత కలర్ఫుల్గా ఉంటుంది. అందుకే నేను డే టైం కంటే నైట్ టైంలో ఎక్కువ రావడానికి ఇంట్రెస్ట్ పెట్టండి అని చెప్తున్నాను. ఈవినింగ్ టైంలో వచ్చామంటే ఇంకా బాగా అనిపిస్తుంది అన్నట్టు. అంటే ఈవినింగ్ టైం స్టార్ట్ చేసినా కూడా సిక్స్ నుంచి అలా స్టార్ట్ చేసినా కూడా మనం ఎయిట్ నైన్ వరకు అయితే అక్కడ ఉండడానికి వీలు ఉంటుంది. నైన్ వరకు అయితే ఉండగలుగుతాం. ఇంకా నైన్ తర్వాత అయితే క్లోజ్ అయిపోతుంది. ఇక్కడైతే మనం ఫొటోస్ కూడా అంటే చిత్రాలు వేస్తారు కదా, అలా వేయించుకోవచ్చు అన్నట్టు, ఆర్ట్స్ అయితే వేయించుకోవచ్చు. నార్మల్గా అయితే కలర్ కాకుండా అయితే five hundred rupees, colour photo వేస్తే థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు. మరి బయట కంటే ఇక్కడైతే కాస్ట్ ఎక్కువనే అనిపించింది నాకైతే. ఇంకా షాపింగ్ చేసుకునే వాళ్ళైతే షాపింగ్ చేసుకోవచ్చు. చెప్పులు ఉంటాయి, బ్యాగులు ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, ఇంకా బోల్డ్ షాప్స్ ఉంటాయి. ఎంత షాపింగ్ అంటే అంత షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా పెయింటింగ్స్ కూడా ఉంటాయి అన్నట్టు. పెయింటింగ్ షాపింగ్ చేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు.
ఇక్కడైతే
చిన్న మ్యూజియం లాగా అయితే ఒకటి పెట్టారన్నట్టు. సో వాటి లోపలికి వెళ్ళడానికి అయితే చెప్పులు అయితే తీసేసి రావాలని చెప్పేసి పెట్టారన్నట్టు. సో అందుకే చెప్పులు అయితే విప్పాము. కాకపోతే దాని టైమింగ్స్ వచ్చేసి వన్ థర్టీ టు సిక్స్ వరకే ఉంది కాబట్టి క్లోజ్ అయిపోయింది ఆ టైం వరకు. సో మేము బయట నుంచే చూసి వచ్చేసాం అన్నట్టు. ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే సిక్స్కి ఇలాంటి షోస్ అన్నీ చూసేసుకొని వెళ్ళండి లోపలికి, మిగతావన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా బయటకు వచ్చాక ఇలా మనకి చెక్కలతో తయారు చేసిన వస్తువులు అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి ఇక్కడ. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి.
మనకి ఇంపార్టెంట్ అనిపిస్తేనే
ఆ వస్తువునైతే తీసుకోండి, అంతకు మించి అయితే షాపింగ్ అయితే పెట్టుకోకండి ఎక్కువగా, ఎందుకంటే కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి ఇందులోపల.
మనకి నచ్చినవి, మనకి ఇంపార్టెంట్ ఇంకా యూజ్ అవుతాయి అనేవి తప్ప మిగతా వాటిని టచ్ చేయకండి. డ్రెస్సెస్ కూడా కాస్ట్ ఎక్కువనే చెప్తారు, కాకపోతే మనం అడగొచ్చు అన్నట్టు తక్కువ చేసుకొని. సో అలా బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఎగ్జిట్కి ఇలా ఉంటుంది అన్నట్టు, thank you అని చెప్పేసి ఎగ్జిట్ అవ్వడానికి ఒక వే ఉంటుంది, దాంట్లో నుంచి ఎగ్జిట్ అవ్వడం.
మనం.
మొత్తానికి ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.